Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు నేను మీకు ఎంతో tasty and healthy chia pudding ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకోసం మిక్సీ జార్లోకి రెండు కప్పుల వరకు కట్ చేసుకున్న కొబ్బరిని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. స్ట్రెయినర్తో మిల్క్ అంతా ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ తురుములోకి రెండోసారి కూడా ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసిన పాలు మనకు రెండున్నర కప్పుల వరకు వచ్చాయి. ఇప్పుడు పది ఖర్జూరాలని విత్తనాలు తీసేసి పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసి మనం తయారు చేసుకున్న కొబ్బరి పాలల్లోకి యాడ్ చేసేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పొడిని యాడ్ చేసుకొని మరొకసారి అంతా బాగా కలపండి. ఇందులోకి అరకప్పు చియా సీడ్స్ని యాడ్ చేసుకోండి. chia seeds లేని వారు సబ్జా గింజలను యాడ్ చేసుకోండి. ఎక్కడా లంప్స్ లేకుండా కలిపేసిన తర్వాత ముప్పై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇక్కడ నేను మస్క్ మిలన్ని అరకప్పు వరకు కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ముప్పై నిమిషాల తర్వాత chia pudding కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక బనానాని కట్ చేసుకొని తీసుకోండి. పుడ్డింగ్లోకి మనం కట్ చేసుకున్న బనానా, మస్క్ మిలన్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత కాజు, బాదం, కిస్మిస్ లేదంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tasty healthy chia pudding ready. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కి అయినా స్నాక్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది.